Hello నమస్తే. పులివెందులలో ప్రజాస్వామ్యం బ్రతికిందా? పులివెందులలో ప్రజాస్వామ్యాన్ని బ్రతికించారా? ముప్పై ఏళ్ల తర్వాత Pulivendula ప్రజలు స్వేచ్ఛగా బయటకు వచ్చి ఓట్లేస్తున్నారు. ముప్పై ఏళ్లుగా బెదిరించి దౌర్జన్యం చేసి ఇనార్మస్గా అక్కడ గెలుస్తూ వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాకపోతే కాంగ్రెస్ పార్టీ వైఎస్ కుటుంబం అంటూ తెలుగుదేశం పార్టీ ఆరోపణ చేస్తూ వస్తుంది. తెలుగుదేశం పార్టీ ఆరోపణ చేస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ స్వేచ్ఛగా Pulivendula ప్రజలు ఓట్లేసే అవకాశాన్ని కల్పించాము అని చెప్తోంది. ఇది ఎంతవరకు వాస్తవం? ఇది ఎంతవరకు నిజం? కొన్ని ప్రశ్నలకు తెలుగుదేశం పార్టీ ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది ప్రజల కోణంలో. సో ఒక అలిగేషన్ చేసినప్పుడు ప్రజల వైపు నుంచి వస్తున్న ప్రశ్నలకు కూడా న్యాచురల్గా ఆన్సర్ చేయాల్సిన బాధ్యత పొలిటికల్ పార్టీ పైన ఉంటుంది. పులివెందుల్లో ముప్పై ఏళ్లుగా ప్రజాస్వామ్యం లేదు, ప్రజలు ఓట్లేసే పరిస్థితి లేదు అనేది తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆరోపణ. ముప్పై ఏళ్లుగా జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రజలు ఓట్లు వేయట్లేదేమో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఓట్లు వేస్తున్నారు. సో అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లేస్తున్న ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ ఓట్లేసినట్టుగానే భావిస్తారా? ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నికల్లో ముప్పై ఏళ్లుగా నలభై ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ ఒక్కసారి కూడా అక్కడ ఎందుకు గెలవలేకపోయింది? తెలుగుదేశం పార్టీ గెలవలేకపోవడం వెనక రీజన్ ఏంటి? సో ఈ ఎన్నిక మాత్రమే ప్రజాస్వామ్యంగా జరిగింది యుతంగా జరిగింది తప్ప మిగతా గతంలో జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ఏవి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నికలు కాదా? దానికి తెలుగుదేశం పార్టీ ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సేమ్ టైం ముప్పై ఏళ్లుగా ఎన్నికలు జరగలేదు అని చెప్తున్నారు. గడిచిన ముప్పై ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పదిహేను సంవత్సరాల పైగా పరిపాలించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ముప్పై ఏళ్లలో సగానికి పైగా కాలం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో ఎన్నికలు జరిగాయి. ఆయనే ముఖ్యమంత్రిగా ఉండి కూడా పులివెందులలో ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు ఓట్లేసే పరిస్థితిని పదిహేను ఏళ్లలో ఒక్కసారి కూడా ఎందుకు కల్పించలేకపోయారు అనే ప్రశ్నకి ఆన్సర్ ఏం చెప్తారు? ఈ ముప్పై ఏళ్ళలో అనేక ఎన్నికలు జరిగాయి. ఈ ముప్పై ఏళ్ళలో పదిహేను ఏళ్లకు పైగా మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీ పార్టీ అభ్యర్థిని ఎందుకు పెట్టలేకపోయారు అక్కడ? మీ పార్టీ అభ్యర్థిని పెట్టి ఎందుకు ఎన్నిక జరిపించలేకపోయారు? మీ పార్టీ అభ్యర్థిని పెట్టి ఎన్నికలు జరిపించి ఎందుకు ప్రజాస్వామ్యాన్ని కాపాడలేకపోయారు ముప్పై ఏళ్లలో? ఇప్పుడు మాత్రమే ఆ పని ఎందుకు చేయగలుగుతున్నారు? అక్కడ ఎన్నిక ఏకగ్రీవం కావడానికి మీ పార్టీ నుంచి ఎవరు పోటీ చేయకపోవడమే కారణమై ఉండాలి కదా. మీ పార్టీ నుంచి ఎవరిని పోటీ ఎందుకు పెట్టలేదు? మీ పార్టీ నుంచి పోటీ చేసే వాళ్ళు భయపడిపోతే మీరు ముఖ్యమంత్రిగా ఉండి కూడా వాళ్ళకి ఎందుకు రక్షణ కల్పించలేకపోయారు?
ఎందుకు అప్పుడు ఎన్నికలు జరిపించలేకపోయారు? వీటికి ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. సేమ్ టైం Pulivendula నియోజకవర్గంలో పోలీసుల కాళ్ళు పట్టుకుంటున్నారు జనం, మేము ఓట్లేస్తామా ఓట్లు వేయండి అని. Pulivendula నియోజకవర్గంలో మా ఓటు మేము ఓటుకెళ్తుంటే దారిలో దారి కాచి మాపై దాడి చేస్తున్నారంటూ ప్రజలు వీడియోలు పెడుతున్నారు. మేము మా ఊరు వదిలేసి ఎక్కడో ఓటేయాల్సిన పరిస్థితి మాకు ఎందుకు వస్తుంది అంటూ ఆర్తనాదాలు చేస్తున్నారు. పులివెందులలో పోటీ చేసిన ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి నన్ను ఇంటి నుంచి కదలకుండా చేస్తున్నారు అంటూ రోధిస్తున్నారు. మా ఏజెంట్లని పోలింగ్ బూత్లో బయటికి తీసుకొచ్చి కొడుతున్నారు అంటూ కంప్లైంట్ చేస్తున్నారు. సో ఇది ప్రజాస్వామ్యయుతంగా జరిగిన ఎన్నిక ఏ రకంగా అవుతుంది? ఏ రకంగా ప్రజాస్వామ్యయుతంగా జరిగిన ఎన్నికగా దీన్ని చూడాలి? ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని బ్రతికించినట్టుగా మీరు చెప్పగలుగుతారు? ఇలాంటి ప్రశ్నలు అడిగితే మాలాంటి వాళ్ళని నువ్వు జర్నలిస్టువేనా అంటూ కామెంట్స్ మొదలవుతున్నాయి Telugu Desam party official Twitter handles నుంచి, అఫీషియల్ అకౌంట్స్ నుంచి. నేను జర్నలిస్ట్నో కాదో ఖచ్చితంగా నాకు మీ సర్టిఫికేట్ అవసరం లేదు, కానీ మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు బాధ్యతగా ప్రజలందరికీ సంబంధించిన హక్కుల్ని కాపాడుతామంటూ రాజ్యాంగం పైన ప్రమాణం స్వీకారం ప్రమాణం చేసి వచ్చిన మీరు ఆ పని చేస్తున్నారో లేదో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. గతంలో వైసీపీ చేసినప్పుడు ప్రశ్నించావా YNR, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అని కొంతమంది కామెంట్స్ చూసిన పొద్దు నుంచి. గతంలో వైసీపీ చేసినప్పుడు నేను ప్రశ్నించిన వీడియోలు డిజిటల్ మీడియాలో ఉంటాయి, చూడండి. తిరుపతి ఉప ఎన్నిక సందర్భంగా వైసీపీ ఇతర ప్రాంతాల నుంచి కొంతమందిని తీసుకొచ్చి ఓట్లు వేయించిన విషయాన్ని నేను ఎక్స్పోజ్ చేసిన విషయం డిజిటల్ మీడియాలో ఉంటుంది, చెక్ చేసుకోండి. మా కన్సర్న్ ప్రజాస్వామ్యం పట్ల, మా కన్సర్న్ ప్రజల ఓట్ల పట్ల, ప్రజల ఓట్ల యూటిలైజేషన్ పట్ల, ప్రజల స్వేచ్ఛగా ఓట్లు వేయాలనేది నా కన్సర్న్ అంతే. ప్రజలను పోలింగ్ బూత్ల దగ్గరికి రానీయం, మా ఓట్లు మేమే వేసుకుంటాం, ఇది మా ప్రభుత్వం, మా పోలీసులు ఉన్నారు అనుకుంటే ప్రభుత్వం పోలీసులు ఎల్లప్పుడూ మీకు అండగా ఉండవు. ప్రజలు ఒకసారి తిరుగుబాటు మొదలవుతే ఎలా ఉంటుందో చాలా చూసాం. కాబట్టి ముప్పై ఏళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతున్నాయంటూ పెద్ద పెద్ద మాటలు ఏదో మాట్లాడి ముప్పై ఏళ్ల తర్వాత పులివెందులకు ప్రజాస్వామ్యం తీసుకొచ్చాం, స్వాతంత్రం తీసుకొచ్చామంటూ మీరు మాట్లాడుతున్న మాటలు చూసి మీ కార్యకర్తలు జనం నవ్వుకుంటున్నారు, అసహించుకుంటున్నారు. నిజంగానే ముప్పై ఏళ్లలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలనే ఆలోచన ఉంటే పదిహేనేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఎందుకు చేయలేదు అనే ప్రశ్నకి ఆన్సర్ చెప్తే మీరు ఇప్పుడు చేస్తున్నది నిజమేనని, సరైనదేనని ప్రజలు నమ్మే అవకాశం ఉంటుంది.